బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది ప్రాణాలు తీసుకుంటున్నారో కల్లారా చూస్తూనే ఉన్నాం. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అయినా కూడా చాలామంది ఏదో ఒక రకంగా ఇన్ఫ్లుయెన్స్ అయి మళ్ళీ అదే యాప్స్ని వాడుతున్నారు. మనుషులు చనిపోతుంటే కూడా అవి నిజమా కాదా అని కనీసం చెక్ చేసుకోకుండా డబ్బులు పెట్టేస్తున్నారు. మనకి ఎవరో ఒకరు వచ్చి అరే ఈ యాప్లో డబ్బులు పెడితే నాకు లాభం వచ్చిందని అంటాడు. మనం కూడా నాకు డబ్బులు వస్తే బాగుండు అనుకుని డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాం. మనం పెట్టిన డబ్బులకి నిజంగానే స్టార్టింగ్లో లాభం వస్తుంది. డబ్బులు వస్తున్నాయి కదా అని మనం కూడా బెట్టింగ్ వేస్తూ వెళ్తాము. అలా మనకి యాప్ వాడడం బాగా అలవాటవుతుంది. ఒక స్టేజ్కి వచ్చాక మనం పెద్ద అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తాం. అంతే, డబ్బులు పోతాయి, అప్పులు పెరిగిపోతాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలిసిందే. ఈ యాప్స్ని ఎవరో ఒకరు ప్రమోట్ చేస్తేనే కదా మన వరకు వస్తాయి. ఆ ప్రమోటర్స్ని టార్గెట్ చేశారు పోలీసులు మరియు ఐఏఎస్ VC Sajjanar. ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా బెట్టింగ్ యాప్స్ వలలో ఎవరు పడొద్దని, వాటిని ప్రమోట్ కూడా చేయడం తప్పని చెప్తున్నారు సజ్జనార్. యూట్యూబర్ అన్వేష్తో కలిసి say no to betting apps అంటూ అందరికీ తెలియజేస్తున్నారు కూడా. నా అన్వేషణ అనే యూట్యూబ్ ఛానల్ ఎంత ఫేమసో అందరికీ తెలుసు. ప్రపంచ దేశాలు తిరిగే అన్వేష్ బెట్టింగ్ యాప్స్పై ఎప్పటి నుండో ఫైట్ చేస్తున్నాడు. ఈ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళపై కూడా ఎన్నోసార్లు తన వాయిస్ని రేస్ చేశాడు. పోలీసులు అలర్ట్ అయ్యారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళ లిస్ట్ని రెడీ చేశారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్గా పేరు తెచ్చుకున్న ఎంతోమంది ఈ లిస్ట్లో ఉన్నారు. Local boy Nani online betting యాప్స్ను promote చేసినందుకు విశాఖ పోలీసులు క్రిమినల్ కేసుని నమోదు చేశారు. తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ స్వయంగా ఏపీ డీజీపీ హరీష్ కుమార్కు రిక్వెస్ట్ చేశారు కూడా. ఇలాంటి వాళ్ళపై యాక్షన్ తీసుకోకపోతే ఎంతోమంది అమాయకుల ప్రాణాలు పోతాయంటూ కోరారు సజ్జనార్. పల్లవి ప్రశాంత్ కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ కోట్లలోనే సంపాదించాడట. బైక్ రైడర్ సన్నీ యాదవ్ కోసం ఇప్పటికే పోలీసులు బాగా వెతుకుతున్నారు. హర్ష సాయిపై కూడా కేసు రిజిస్టర్ అయింది. వీళ్లతో పాటు యాంకర్ శ్యామల, విష్ణుప్రియ, సుప్రీత, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, రీతు చౌదరి, టేస్టీ తేజ, ప్రణవి మన్నుకొండతో పాటు ఇంకో పది మందిపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేస్తే బాగుండని బాధితులు కోరుకుంటున్నారు. Public gambling act eighteen sixty seven ప్రకారం ఆన్లైన్ గ్యాంబ్లింగ్ చట్టవిరుద్ధం. కానీ కొన్ని యాప్స్ ఫారెన్ లైసెన్స్తో మన ఇండియాలో వాడుతున్నారు. వీటికి దూరంగా ఉండడమే అన్నిటికన్నా ఉత్తమమైన మార్గమని పోలీసులు సూచిస్తున్నారు. ఈ యాప్స్పై గవర్నమెంట్ ఖచ్చితంగా ఏదో ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.